డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సీఎం రిలీఫ్ ఫండ్ రాష్ట్రంలో ప్రథమ స్థానం పి గన్నవరం నియోజకవర్గం. ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. పి. గన్నవరం నియోజకవర్గం. మానవ సేవయే మాధవ సేవ అంటున్న గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి. ఒక వ్యక్తికి సాయం చేయడం వలన మనం ఏమీ కోల్పోమని ప్రతి ఒక్కరికి సహాయం చేసే వ్యక్తిత్వం అలవాటు చేసుకోవాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. అయినవిల్లి మండలంలో క్యాన్సర్తో బాధపడుతున్న అద్దంకి నాగేశ్వరరావుకు అల్లాడ రవి తన స్నేహితులు జనసేన పార్టీ ఎన్నారై సభ్యులు 1,00,000 రూపాయలు నగదు గిడ్డి సత్యనారాయణ అందజేశారు. పి. గన్నవరం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద ఆరోగ్య బీమా చెక్కులను బాధితులకు అందజేసిన శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ. పి. గన్నవరం, అంబాజీపేట, అయినవిల్లి, మామిడికుదురు మండలాలకు సంబంధించి బాధితులకు బీమా శనివారం సీఎంఆర్ఎఫ్ చెక్కులను 29 మందికి 27,69,585 రూపాయలు అందజేశారు. అధికారంలోకి వచ్చిన 13 నెలల్లో 14 సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ను బాధితులకు అందజేసినట్లు 2,27,69,585 రూపాయలు నియోజకవర్గ వారీగా అందజేసిన భాగ్యం అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో చంద్రబాబు సహాయంతో రాష్ట్రంలో మా నియోజకవర్గానికి దక్కిందని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, ఎంపీపీలు, గ్రామ సర్పంచులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈనాటి ముఖ్యమంత్రి సహాయ నిధి 6 పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి క్యాష్ అందించడం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఈ నగదును అందించవలసిందిగా శాసనసభ్యుల వారిని కోరడం జరుగుతుంది. శ్రీ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అద్దెకి నాగేశ్వరరావు గారికి 1,00,000 రూపాయల నగదు అందిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా యుఏఈ ఇన్ఛార్జ్ కేసరి త్రిమూర్తులు గారు, మొగళ్ళ చంద్రశేఖర్ గారికి ఈ కార్యక్రమం
అటువంటి ఒక వ్యక్తి అద్దంకి నాగేశ్వరరావు అనే వ్యక్తిని మా జన సైనికుడు అల్లాడి రవి గుర్తించి వారు ఆ కుటుంబం పేదరికంతో అదేవిధంగా క్యాన్సర్ వ్యాధితోటి బాధపడుతున్న సందర్భంగా వారికి ఆర్థికంగా సహాయపడాలనే ఉద్దేశంతో యుఏఈలో ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐలతోటి చెప్పగా వాళ్ళు 1,00,000 రూపాయలు క్యాష్ పంపించడం జరిగింది. అది ఈరోజు అద్దంకి నాగేశ్వరరావు గారికి ఇక్కడ అందజేయడం జరిగింది. అంటే ఎవరైతే బాధల్లో ఉంటారో, ఎవరైతే పేదరికంతో ఇబ్బంది పడతారో వారిని ఆదుకోవటమే మా ధ్యేయంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానికి ఆ యుఏఈ నుండి ఇచ్చినటువంటి మా బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. Doctor BR Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం, పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి నా క్యాంప్ ఆఫీస్ ముందు సంవత్సర కాలంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో వివిధ రకాల ఇబ్బందులతోటి, వివిధ రకాల అనారోగ్యంతో హాస్పిటల్ పాలైనటువంటి వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారాగా ఇంచుమించు ఈ సంవత్సర కాలంలో 2 కోట్ల 27 లక్షల రూపాయలు బాధితులకి చెక్కుల ద్వారాగా అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయిన సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా నియోజకవర్గం తరఫున. ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి వైద్య రీత్యా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున అందించినటువంటి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఎప్పుడూ కూడా మా నియోజక ప్రజలందరికీ అన్ని విషయాల్లోనూ అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.